Hi friends, welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సేపు సూపర్గా ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చింది మీ పవన్ ఒక మంచి వీడియోతో. ఇప్పుడైతే మేము బౌన్స్ బ్యాక్ అకాడమీ మీటింగ్కి అయితే వచ్చాము. రమ్య గారు ఉన్నారు మనతో పాటు. రమ్య గారిని నేను వీడియో వన్ ఇయర్ బ్యాక్ తీశాను. రమ్య గారు గుర్తుందా మీకు? ఒకరోజు నేను ఒక one year one year back B B A రూమ్లోకి తీసుకెళ్ళి వీడియో తీశాను వన్ ఇయర్ బ్యాక్.
Yes ma'am. B B A
అప్పుడు ఏం చెప్పానంటే కోచ్గా వచ్చారు రమ్య గారు, గవర్నమెంట్ గవర్నమెంట్ టీచరు, వరల్డ్ టీమ్ అయ్యారు, కోచ్గా వచ్చారని చెప్పాను.
world team అయ్యారు అని చెప్పి.
రమ్య గారు అప్పటి నుంచి ఇప్పుడు దాకా మన కమ్యూనిటీలోనే ఎలా ట్రావెల్ చేస్తున్నారు, ఎలా ఉంది మనతో పాటు మీ అంద మీకు
కమ్యూనిటీలో రికగ్నిషన్స్ మ్యామ్, అక్కడ ఎంత వర్క్ చేసినా రికగ్నిషన్ ఉండదు. సో కమ్యూనిటీలోకి వచ్చాక ఎవ్రీ మంత్ ఏదో ఒక రికగ్నిషన్లో ఉన్నాను. సో అది నాకు చాలా హ్యాపీనెస్ ఇచ్చింది.
మీరు ఈ కమ్యూనిటీకి ఎలా వచ్చారు?
ఆన్లైన్ ద్వారా మేడం వీడియోస్ చూసి మేడంని అప్రోచ్ అయ్యి హెల్త్ తీసుకుని అక్కడి నుంచి కోచ్ ఆప్షన్ తీసుకుని సో ట్రావెల్ చేస్తున్నాను వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి.
యూట్యూబ్ చూసి వచ్చారు మీరు?
యూట్యూబ్ చూసి వచ్చాను.
యూట్యూబ్ చూసి వచ్చారు రమ్య గారు. రమ్య గారు మీరు ఎక్కడ ఉంటారు?
నేను కాకినాడ మేడం.
నేను రమ్య గారు కాకినాడలో ఉంటారండి, నేను పిడుగురాళ్ళలో ఉంటాను. రమ్య గారు మీరు ఎన్ని కేజీలు బరువు తగ్గారు?
నేను ట్వంటీ ఫైవ్ కేజెస్ తగ్గాను మ్యామ్.
రమ్య గారు ట్వంటీ ఫైవ్ కేజెస్ బరువు తగ్గారు. మీ ఇంట్లో కూర్చొని మీరే తగ్గారుగా?
అవును మ్యామ్.
చాలామంది ఇది కూడా అంటారన్నమాట, మీరు ఎక్కడ ఉన్నారు, మేము ఎక్కడ ఉన్నాం, బరువు తగ్గుతామా అని. రమ్య గారు twenty five kgs weight loss అయ్యారు. రమ్య గారు ఇంకా కోచ్ ఆపర్చునిటీ మరి ఎందుకు తీసుకున్నారు? బరువు తగ్గారు, హ్యాపీగా ఉన్నారు కదా.
ఎక్స్ట్రా ఇన్కమ్ కోసం వచ్చాను మ్యామ్. హెల్త్ కోసం వచ్చాను. నాతో పాటు అందరూ హెల్త్ ఇవ్వాలని అనుకున్నాను. దాంతోపాటు ఎర్నింగ్స్ బాగున్నాయి, వెకేషన్స్ ఉన్నాయి. వెకేషన్స్ చాలా ఎంజాయ్ చేస్తాను స్పాన్సర్స్తో. అండ్ దాంతోపాటు రికగ్నిషన్స్, వరల్డ్ టూర్ అనేది నేను ఈ కమ్యూనిటీకి వచ్చాక వరల్డ్ టూర్ కూడా బకెట్ లిస్ట్లో పెట్టుకోవచ్చు అని తెలిసింది. వరల్డ్ టూర్ వెళ్ళొచ్చు అని అర్థమైంది. సో దానికోసం వెయిట్ చేస్తున్నాను.
మీరు ఏ వెకేషన్ క్వాలిఫై అయ్యారు మనతో పాటు?
పాండిచేరి వెకేషన్కి వచ్చాను మ్యామ్.
ఎలా అనిపించింది పాండి?
పాండిచేరి వెకేషన్ వచ్చాను, వండర్లా వచ్చాను.
రెండు వెకేషన్స్, రెండు అంటే వండర్లా అంటే నార్మల్గా వచ్చారు, పాండిచేరి అయితే వెకేషన్ లాగే వెళ్ళాము, ఒక ఫోర్ ఫైవ్ డేస్ కదా.
Yes ma'am, four days.
Four five days ఎలా అనిపించింది మీకు ఆ వెకేషన్?
చాలా హ్యాపీగా మ్యామ్. ఉన్న టెన్షన్స్ అన్నీ మర్చిపోయి అన్నీ పక్కన పెట్టి పాప నేను ఇద్దరం వెళ్ళాము. చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసాము. స్ట్రెస్ అంతా చాలా రిలీఫ్ అయ్యి చాలా ఫ్రీ అయ్యాను. చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసాం.
రమ్య గారు ఇప్పుడు చాలామంది దూరం నుంచి నన్ను చూస్తారు, బరువు తగ్గాలి అనుకుంటారు, వెయిట్ చేస్తూ ఉంటారు, కానీ నేను ఎక్కడ ఉన్నానో ఆగిపోతారు. అలాంటి వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
నేను చాలా ట్రై చేసి వెయిట్ లాస్లో మ్యామ్ని చూసి మ్యామ్ మాటలు నాకు ఇంట్లో ఒక ఫ్యామిలీ మెంబర్లా అనిపించి కాల్ చేశాను. ఫస్ట్ టైం మేడం కాల్ చేసినప్పుడు కూడా ఒక సిస్టర్ లాగా నాతో మాట్లాడారు. అసలు చాలా ఫ్యామిలీ లానే అనిపించింది. మేడం ఏం చెప్తే అది చేశాను. నేను మా ఇంట్లో నుంచే ఫాలో అయ్యాను. ట్వంటీ ఫైవ్ కేజెస్ కూడా నేను ఇంట్లో నుంచే తగ్గాను. ఫస్ట్ ఫిఫ్టీన్ కేజెస్ అసలు మేడంని కలవలేదు కూడా. ఫిఫ్టీన్ కేజెస్ తగ్గిన తర్వాత మేడంని కలిసాను నేను.
ఇప్పుడు అంటే వీళ్ళందరూ బరువు తగ్గొచ్చు మన దగ్గరికి వచ్చి.
తగ్గొచ్చు మ్యామ్ డెఫినెట్గా.
చాలామంది ఫోన్ చేస్తూ ఉంటారు, ట్వంటీ కేజీస్ తగ్గాలి, థర్టీ కేజీస్ తగ్గాలి, కానీ మీరు ఎక్కడ ఉన్నారని ఆగిపోతున్నామని.
వాళ్ళందరూ రావచ్చు అంటారు.
ఖచ్చితంగా మ్యామ్, ఖచ్చితంగా వెయిట్ లాస్ అవ్వాలి, హెల్దీగా అవ్వాలి, హ్యాపీ కమ్యూనిటీతో ఉండాలి, హెల్దీగా ఉండాలి అంటే పావని మ్యామ్.
సూపర్. మరి వర్క్ ఫ్రమ్ హోమ్కి వచ్చే వాళ్ళు ఎవరన్నా రావచ్చు అంటారా?
ఖచ్చితంగా ma'am. Part time full time చేసుకోవచ్చు. నేను పార్ట్ టైంకే వచ్చాను. బ నా ఫుల్ టైం వర్క్లో ఎంత అయితే ఎర్న్ చేశానో ఫస్ట్ టూ త్రీ మంత్స్లోనే నేను చూశాను. So part time full time ఏదైనా సరే అటెండ్ అవ్వచ్చు.
ఇప్పుడు మీ బ్యాక్గ్రౌండ్ ఏంటి రమ్య గారు?
నేను స్కూల్ టీచర్ని మ్యామ్, గవర్నమెంట్ ఎంప్లాయీని.
ఏం సబ్జెక్ట్ చెప్తారు?
నేను హిందీ టీచ్ చేస్తాను.
హిందీ టీచర్, హిందీ పండిట్ అనమాట రమ్య గారు. మీకు అప్పుడు కూడా చెప్పాను, వన్ ఇయర్ బ్యాక్ వీడియోలో కూడా చెప్పాను అనమాట. గవర్నమెంట్ టీచర్ ఓల్డ్ టీమ్ అయ్యారు, ఇలా రమ్య గారు మన కమ్యూనిటీకి వచ్చారు, కోచ్ ఆపర్చునిటీ తీసుకున్నారు, ఇలా ముందుకు వచ్చారని. ఆ వీడియో కూడా కుదిరితే వన్ ఇయర్ బ్యాక్ వెళ్ళి చూడండి. నచ్చితే లైక్ చేయండి. మీకు కూడా వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటున్నారు, కోచ్ ఆపర్చునిటీ కావాలి అనుకుంటున్నారు, మా కమ్యూనిటీలో యాడ్ అవ్వాలనుకుంటున్నారు, ఇక్కడ స్కూల్ అయితే నెంబర్కి కాల్ చేయండి. తప్పకుండా మీకు మా సపోర్ట్, ఫుల్ సపోర్ట్ దొరుకుతుందండి. రమ్య గారు అందరు all the best చెప్తున్నారు.
All the best,
ఆల్ the best అండి అందరికీ.
all the best.
Bye bye.